సేవాభావం శ్రేయస్సుకు మూలమనే నానుడికి అద్దం పడుతుంది తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులో గల చర్ల సుశీల వృద్ధాశ్రమం. అనాథల మరియు వృద్ధుల సేవలో అంకిత భావంతో పనిచేస్తున్న చర్ల సుశీల వృద్ధాశ్రమం నిడదవోలు పట్టణంలోని రాజమండ్రి రోడ్డులోని వంతెన కింద ఉంది. విధి వంచితులకు ఆలంబనగా నిలుస్తూ వస్తున్న ఈ ఆశ్రమంను యార్లగడ్డ ఇందిర నిర్వహిస్తూ అక్కడి విశేషాలను HRISHI NEWS WORLD channel ప్రతినిధికి వివరించారు. సమాజంలో అనేక దశలలో అనాదరణకు గురవుతూ విధి వంచితులైన వారిని ఎంతో మందిని చూస్తున్నాం. అయితే అవసర దశలో కనీస ఆదరణ లేని వారు ఎంతో మంది వృద్ధులుగా ఉంటూనే తనువు చాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో జీవిత చివరి చరమాంకంలో వారికి తోబుట్టువుల ఆదరణ కూడా కరువు కావడం శోచనీయం. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే నిడదవోలులోని చర్ల సుశీల వృద్ధాశ్రమం వృద్ధుల సేవలో తన వంతు పాత్రను పోషించడం జరుగుతుంది. అనాథలను, ప్రత్యేకించి వృద్ధులను అక్కున చేర్చుకుని ఆదరిస్తోంది. సేవాభావం మరియు సంకల్ప బలం ఉంటే ఏదైనా చేయవచ్చు అనే నానుడికి చర్ల సుశీల వృద్ధాశ్రమం అద్దం పడుతుంది. ఈ క్రమంలోనే దాతలు కూడా తమ వంతు బాధ్యతను నెరవేర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనడం అతిశయోక్తి కాదు. ఈ ఆశ్రమానికి వితరణశీలుగా ఉండాలన్న సంకల్పం ఉన్న దాతలు ఇతర వివరాలకు 9014919289 అనే నంబర్లు సంప్రదించవచ్చు. సభ్య సమాజంలో ప్రతి పౌరుడు స్వతహాగా పరోపకారం చేయాలని ఉన్నప్పటికీ పరిస్థితుల ప్రభావం వల్ల, సమయభావం వల్ల టైంను కేటాయించే పరిస్థితులు లేవు. అందువల్ల సేవా రంగంలో ఇలాంటి ఆశ్రమాలు నిర్వహిస్తున్న వారికి తోడ్పాటుగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనడం ఇక్కడ అతిశయోక్తి కాదు.
లో ఉన్నటువంటి చర్ల సుశీల వృద్ధాశ్రమం దగ్గర ఉన్నామండి. ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఒకసారి ఈ ఆశ్రమం యొక్క ఇన్ఛార్జ్ అయితే ఎవరు ఉన్నారో వారితో మాట్లాడదాము. మీ పేరేంటి మేడం?
నమస్తే అండి. నా పేరు ఇందిరా అండి.
నమస్తే అండి. ఓకే, ఇక్కడ ఎంతమంది ఉంటారండి? మీరు ఇక్కడ ఏమేమి సర్వీసెస్ చేస్తారు?
ఇక్కడైతే 35 మెంబర్స్ ఉంటారండి. స్టాఫ్ 5 మెంబర్స్ అండి. మొత్తం 40 మెంబర్స్ ఉంటాం. ఇక్కడ అందరూ బెడ్ రిడన్స్, లేచి తిరిగేవారు, మానసిక వికలాంగులు ఉంటారండి.
ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి మేము నేను 15 ఇయర్స్కి ఇక్కడ వర్క్ చేస్తున్నానండి. అంటే ఒక 5 ఓల్డ్ ఏజ్ హోమ్లో చూసేదానండి. మెడికల్గా నేనే సర్వీస్ చేస్తాను. తర్వాత మేడం ఇక్కడ చల్ల విద్యుల్ కుమారి గారు చనిపోక ముందు 4 మంత్స్ బ్యాక్ నాకు ఈ హోమ్ని అలాట్ చేశారండి చేయమని. చేస్తానన్న తర్వాత ఆవిడ చనిపోయారు. చనిపోయిన తర్వాత మొత్తం ఆవిడ ఉండగా అయితే ఇక్కడ మెయింటెనెన్స్ అక్కడ మెయింటెనెన్స్ ఆవిడ ఇచ్చేవారు. మెయిన్ బ్రాంచ్ వచ్చేసి పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్న చల్లా సుశీల ఓల్డ్ ఏజ్ హోమ్ ఉందండి. ఇది బ్రాంచ్ అండి. దీంట్లో మేము ఇప్పుడు నేనైతే ఓన్గా మెయింటెనెన్స్ అంతా మేము చేస్తున్నాం. బిల్డింగ్ అయితే మేడం గారిదే, వాళ్ళ పేరు మీద ఉంటుంది. ఆవిడ బ్రతికుండగా మాత్రం మొత్తం ఈ మెయింటెనెన్స్ అంతా ఆవిడ ఇచ్చేవారు. ఆవిడ చనిపోయిన తర్వాత ఈ మెయింటెనెన్స్ మొత్తం మేమే తీసుకోవడం వల్ల దీనికి రెంట్ అంటే ఏమీ లేదండి.
ఓకే, లేడీస్ ఎంతమంది ఉంటారండి, జెంట్స్ ఎంతమంది ఉంటారు?
లేడీస్ వచ్చేసి 23 మెంబర్స్ ఉన్నారండి. మిగిలిన వాళ్ళు జెంట్స్ అండి.
ఓకే ఓకే, వీళ్ళందరూ అంటే అంటే ఏజ్ అయిపోయిన వాళ్ళేనా, లేకపోతే ఏమైనా హెల్త్ కంప్లైంట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఏజ్ అని కాదండి, ఏజ్ హెల్త్ కంప్లైంట్స్ ఉన్నారు, మామూలు టీనేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత అందరూ బెడ్ రిడన్స్ ఉన్నారండి. ఎందరు తల్లిదండ్రులు చూడలేని వాళ్ళు, లేకపోతే అత్తగోళ్ళు పడలేని వాళ్ళు అలా ఉన్నారు. ఎక్కువ శాతం పారాలసిస్ ఉన్న వాళ్ళు, మెంటల్ పేషెంట్స్ అని ఉన్నారండి. వాళ్ళకి మొత్తం సర్వీస్ అంతా, ఫుల్ సర్వీస్ అంతా చేయాలండి. డైపర్స్ అని
అంటే ఫుడ్ మొత్తం అంతా ఈ వీళ్ళు మీ అమౌంట్ ఎవరైనా పే చేసే వాళ్ళు ఉన్నారండి? ఫ్రీ వాళ్ళు లేదంటే పెన్షనర్స్ ఎవరైనా?
అంటే ఇదివరకు జాయిన్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఫుల్ పేమెంట్ ఒక 50,000, 1,000, 1 lakh అలాగా కట్టించుకున్న ఉన్నారంటండి. మేము రాకముందు వాళ్ళైతే ఒక 9 మెంబర్స్ ఉన్నారు. వాళ్ళంతా ఫ్రీ అనండి. అది ఇప్పుడు వాళ్ళని అంతా నేనే ఫ్రీగా చూస్తున్నాను. వాళ్ళ తాలూకాలు అంటే ఎవరు లేరు. మిగిలిన వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళకి పెన్షన్ వస్తుందండి, గవర్నమెంట్ పెన్షన్ 4,000. దాంట్లో 2,000 మాకు పే చేస్తారు. ఇంకా 2,000 మీద వాళ్ళకి డైపర్స్ అని కొని వాళ్ళకి మెడికల్ సర్వీస్ అని మొత్తం అంతా మేమే చూసుకోవాలి.
ఓకేనండి. ఇప్పుడు మీకు గవర్నమెంట్ తరపు నుంచి మీకు ఏమైనా సపోర్ట్ ఏమైనా ఉంటుందండి?
గవర్నమెంట్ సపోర్ట్ నుంచి ఏం లేదండి. మా అంటే బ్రాంచ్ ఆఫీస్ కాబట్టి దీనికి ఏం రాదండి. మెయిన్ అక్కడికి వెళ్ళొచ్చేమో నాకు తెలియదండి పెద్దగాను. కానీ ఇక్కడైతే మాకు గవర్నమెంట్ సర్వీస్ అంటే ఏమీ లేదండి. బయట నుంచి రావడానికైనా మాకు ఇక్కడ కైలాస్ భూమి అనేసి శ్మశాన వాటిక దగ్గరలో అదేనండి కైలాస్ భూమి.
ఓకే, ఇదేనండి. ఓకే, శ్మశానం పక్కనే ఉన్నారనమాట.
దాని గురించి అనేసి ఇక్కడికి రావడానికి చాలామంది కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు. దానివల్ల మాకు స్పాన్సరింగ్ అంటూ ఎవరో రారండి. ఎవరైనా బర్త్డేలు కానీ, లేకపోతే ఒక మ్యారేజ్ డేస్ కానీ, ఎవరైనా చనిపోయిన రోజు అయితే వాళ్ళ భోజనం ఎవరైనా తీసుకొస్తే పెడతారండి.
ఓకేనండి.
మాకు
ఇక్కడ మీకు అంతా బాగానే ఉందండి?
ఇక్కడ నైట్ టైం అయ్యేటప్పటికి బాగా చీకటిగా ఉంటుందండి. ఇక్కడ లైట్ వేయించమనేసి లైన్ మ్యాన్ని, తర్వాత చైర్మన్ వాళ్ళని అడిగాము. సరే చూస్తామన్నారు కానీ లేదు. మీరు ఏమైనా సపోర్ట్ చేసి ఒకవేళ గవర్నమెంట్ తరపు నుంచి మాకు ఏమైనా ఒక లైట్ ప్రొవైడ్ చేస్తే అది మా అందరికీ చాలా మంచిది చేసినట్టు అవుతారు.
సరేనండి. మ్యాక్సిమం ఇప్పుడు న్యూస్ చూసిన తర్వాత ఒకవేళ ఎవరైనా కనుక పొలిటికల్గా ఎవరైనా సపోర్ట్ చేసి డోనర్స్ ఎవరైనా వచ్చినా ఒకవేళ వేస్తే కనుక మ్యాక్సిమం వస్తే అలా చేయొచ్చండి. ఒకసారి ఒకసారి ఆశ్రమం చూస్తారా?
ఒకసారి లోపలికి వచ్చి చూడండి మేడం.
ఓకే అండి. ఇదేంటండి?
ఇదే కిచెన్ రూమ్ అండి.
ఓకే అండి.
ప్రతిరోజు మేమే వంట చేస్తామండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా వంట చేస్తాం.
ఓకే.
టిఫిన్స్ అన్నీ ఇక్కడే చేస్తామండి, బయట నుంచి అయితే ఏం తీసుకోం.
ఓకేనండి.
నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య.
పైన
పైన మగాళ్ళు ఉంటారండి.
Okay, first floor.
Anand Chakravarthi.
ఇక్కడ అందరూ ఆడవాళ్ళండి, ఇక అందరూ మంచాల మీద ఉండేవాళ్ళే.
ఓకే.
ఎవరు లేరు, వీళ్ళంతా మీ దగ్గర ఫుల్ సర్వీస్ అంతా చేయాలండి.
పేషెంట్ కోసం ఏమేమి ప్రిపేర్ చేస్తారు?
ఇక్కడంతా మగవాళ్ళండి. ఇక్కడంతా అందరూ లేవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళే, మానసిక వికలాంగులు.
ఓకేనండి, చాలా సంతోషం అండి. మీరు ఇలాగా సర్వీస్ చేయడం అనేది మాకైతే ఇంత ఏజ్ పెద్దవాళ్ళ వాళ్ళకి మీరు సర్వీస్ చేయడం మేమైతే చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మ్యాక్సిమం మీకు లైట్ వేసేలాగా మేము ఎవరికైనా అదే రాజకీయ నాయకులు ఎవరైనా కనుక స్పాన్సర్ చేస్తే కనుక
అదిగోండి, అక్కడ నుంచి చూస్తే మీకు కైలాసభవన్ క్లియర్గా కనిపిస్తుంది.
ఓకే, ఓకేనండి. సరే, ఓకే, thank you అండి.
Thank you, thank you.